ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. మనస్సు అంటే ఆలోచనల యొక్క సమూహము. అంటే మనస్సు నుంచి వచ్చే అన్ని ఆలోచనలకి నేను అనే తలంపే మొదటిది. ఇది వచ్చాకే మిగతా తలంపులన్నీ వస్తాయి. అంటే ఆ మొదటి తలంపుని కేంద్రంగా చేసుకుని మిగతా ఆలోచనల యొక్క పరంపర కొనసాగుతూ ఉంటుంది. అందుకని భగవాన్ ఏం చెప్తారంటే, నేను ఎవరు అనే విచారణ చేతనే మనస్సు అణిగేది. నేను ఎవరు అనే తలంపు ఇతర ఆలోచనలను నాశనం చేస్తుంది. చితిని ముట్టించిన కట్టెవలే ఈ నేను కూడా నశిస్తుంది. అనుగ్రహం చేత ఆత్మ సాక్షాత్కరిస్తుంది అంటారు. అందుకే భగవాన్ చెప్తారు, ఆ భగవంతుని ఇచ్చకు ఆ తల వంచు, అంటే ఆ తలంపులని ఆయన ఇచ్చకు వదిలేసేయి. ఏది మంచిదో, ఏది ఎప్పుడెట్లు చేయవలనో ఆయనకు బాగా తెలుసు. శరణాగతి అంటే అదే, అదే నిజమైన భక్తి అంటారు. ఎందుకంటే భగవంతుని సంకల్పము నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలాగే నిన్ను కూడా పవిత్రం చేయడానికి మాత్రమే. కాబట్టి అన్ని అనుభవాలు వ్యక్తి చుట్టూనే ఉంటాయి. నేను అనే మూలాన్ని కనుక్కోకపోతే ఈ దుఃఖం ఎప్పటికీ పోదు. తలంపులు వచ్చి పోతూ ఉంటాయి, భావాలు వచ్చిపోతుంటాయి. ఎల్లప్పుడూ ఉండేది ఏదో దాన్ని కనుగొనండి అంటారు రమణులు. ఎందుకంటే దుఃఖం అనేది బయట లేదు, నీ లోపల ఉంది. సూటిగా చెప్పాలి అంటే అది నీ అహంకారం రూపంలో ఉంది అంటారు. అంటే ఏదైతే నీకు ఒక వ్యక్తి భావనని స్ఫురింపజేస్తుందో, ఒక శరీర బుద్ధి, ఒక శవబుద్ధిని స్ఫురింపజేస్తుందో అదే ఈ దుఃఖాన్ని అంతటికీ కారణము. అది నీ లోపలే ఉంది, నీవు బయట ఉంది అనుకుంటున్నావు. అంటే నీకు దుఃఖము ఇతరుల వలన వస్తుంది అనుకుంటున్నావు, ప్రపంచము నుండి వస్తుంది అనుకుంటున్నావు, దృశ్యాల నుండి వస్తుంది అనుకుంటున్నావు. నిజానికి వీటన్నిటినీ చూసేది ఎవరు? ద్రష్ట. ద్రష్ట ఉండబట్టే ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ అహంకారం ఉండబట్టే నీవు వాటిని గుర్తించి తెలుసుకుంటున్నావు, దృశ్యాల వెంబట పరిగెడుతున్నావు. కాబట్టి నీకు దుఃఖము నీ లోపలే ఉన్నది. అందుకే చెప్తావు నా మనస్సు దుఃఖపడుతుంది అని.
నా మనస్సు ఈరోజు బాగాలేదు అంటావు అంటే దాని అర్థము నీ లోపలే ఆ దుఃఖము ఉన్నది, బయట ఎక్కడా లేదు. అవి కేవలము నీ ఆలోచనల రూపంలో ఉన్నాయి. నీకు ఈ ఆలోచనే నీ దుఃఖానికి కారణము. నిజం చెప్పాలంటే దుఃఖం ఒక ఆలోచన, నేను పుట్టాను అన్నది ఒక ఆలోచన, మరణం ఒక ఆలోచన, ఇవన్నీ భావనలే. తానే కర్తనని భావించేవాడే దుఃఖించేవాడు. అంటే ఈ అహంకారమే దుఃఖిస్తుంది. ఎందుకంటే ఈ అహంకారము కర్తృత్వాన్ని నెత్తి మీద వేసుకుంటుంది. నేను చేస్తున్నాను అన్న భావన కలిగి ఉంటుంది ఈ అహంకారము. అందుకని అవి ప్రతికూలమైతే దుఃఖిస్తాడు, అనుకూలమైతే ఆనందిస్తాడు. అంటే ఈ సుఖదుఖాలన్నీ ఈ అహంకారానికే. ఈ దృ దృష్టం అదృష్టమైన దురదృష్టమైన ఈ అహంకారానికే, జయమైన అపజయమైన ఈ అహంకారానికే, ఇష్టమైన అయిష్టమైన ఈ అహంకారానికే, లాభమైన నష్టమైన ఈ అహంకారానికే, కర్మ అయినా వికర్మ అయినా అకర్మ అయినా ఈ అహంకారానికే. ఆ అహంకారము ఈ దేహంతో తాదాప్యము చెందటం వల్ల ఆ సుఖదుఖాలన్నీ నీవు అనుభవిస్తున్నావు అనుకుంటావు. అంటే ఇక్కడ నేను అంటే నీకు ఈ అహంభావనే కలుగుతుంది. ఆ మొదటి తలంపు ఏదైతే ఉన్నదో ఆ అహంకారము, ఆ అహంభావమే నేను అనుకుంటున్నావు. కాబట్టి ఆ నేను సుఖదుఖాలను అనుభవిస్తే అదే నీవు సత్యం అనుకుంటున్నావు. నిజానికి అది నీవు కాదు. నీవు పరిమితుడివి కాదు, నీవు అపరిమితుడివి, నీవు ఆనంద స్వరూపుడివి, నీవు సుఖస్వరూపుడివి, నీవు దుఃఖరహితుడివి. ఎందుకంటే దుఃఖంగా ఉన్నప్పుడే ఈ మాటలు చెప్తారు కానీ సుఖంగా ఉన్నప్పుడు కాదు. ఈ నమ్మకమే ఎల్లవేళలా ఉంటే దుఃఖించమంటూ ఉండనే ఉండదు. తానొక వ్యక్తిననే భావము పోయేదాకా ఇది తీరదు. మంచి పనులు చెడ్డ పనులను భగవంతునివే అనుకుంటే సంతోషం. దుఃఖం మాత్రమే నీవని ఎందుకు అనుకోవాలి? మంచి కానీ చెడును కానీ చేసిన వాడే సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ అనుభవిస్తాడు. దానిని అట్లాగే విడిచిపెట్టు, కావాలని దుఃఖాన్ని పైన వేసుకోకు అంటారు రమణులు. అంటే ఎవడైతే దుఃఖాన్ని అనుభవిస్తున్నాడో వాణ్ణి అనుభవించని, నీకెందుకు? నీవు అది కాదు కదా. నిజానికి గనక నీవు దుఃఖాన్ని అనుభవించేవాడివి అయితే గనక మరి గాఢ నిద్రలో నీ దుఃఖం ఎటుపోయింది? నీవు పూజించే ఈశ్వరుడు ఎటుపోయాడు? నీ సంసారం ఎటుపోయింది? నీ ఇల్లు వాకిలి, నీ బ్యాంకు బ్యాలెన్సు, నీ బంగారము ఇవన్నీ ఎటుపోయాయి? నీ ఉద్యోగము జీతము ఎటుపోయాయి? నీ కింద పనులు చేసే సేవకులు ఎటుపోయారు? నీ భార్య పిల్లలు తల్లి తండ్రులు వీళ్ళందరూ ఎటుపోయారు? చివరికి నిన్ను బాధించే నీ మనస్సు అంటే నా మనస్సు దుఃఖాన్ని కలగజేస్తుంది అంటున్నావు కదా, మరి ఆ మనస్సు గాఢ నిద్రలో ఎటుపోయింది? మరి ఇది గనక సత్యమే అయితే, అంటే నీకు గనక దుఃఖము సత్యమే అయితే, దుఃఖమే నీ స్వరూపం అయితే గనక అది చెక్కు చెదరకుండా ఉండాలి. గాఢ నిద్రలో కూడా నీ స్వరూపము నీతోనే ఉండాలి. మరి గాఢ నిద్రలో ఎటుపోయింది? దుఃఖము నీ స్వరూపము కాదు. అది గనక నీ స్వరూపమైతే గాఢ నిద్రలో నీతో పాటే ఉండి నీవు కూడా అక్కడ దుఃఖించాలి. నిజానికి అది జరగట్లేదు. నీవు సుషుప్తిలో అన్నీ పక్కన పడేసి హాయిగా పడుకుంటున్నావు. అంటే దాని అర్థము నీ స్వరూపము ఇది కాదు, దుఃఖము నీ స్వరూపము కాదు అని అర్థము. ఏదైనా సరే అది తన స్వరూపము అంటే అది అన్ని అవస్థల్లోనూ చెక్కు చెదరకుండా ఉండాలి. కానీ ఇక్కడ మూడు అవస్థల్లోనూ మూడు రకాలుగా ఈ అహంకారం మారుతూ ఉంది. జాగృత అవస్థలోనే వీడు ఈ దుఃఖం గురించిన మాటలు మాట్లాడుతున్నాడు. ఆ మాటలు మాట్లాడేవాడు గాఢ నిద్రలో ఎటుపోయాడు? కాబట్టి ఇక్కడ నీవు అది కాదు, నీ స్వరూపము దుఃఖము కాదు అని అర్థము. అందుకే విచారణ చెయ్యాలి అంటారు భగవాన్. ఇప్పుడు ఆ దుఃఖించేవాడు ఎవడు? వాడు ఉన్నాడేమో చూడు, వాడు ఉద్భవించాడేమో చూడు, అసలు వాడిని గమనించు అంటారు. ఎందుకంటే నీ స్వరూపం అది కాదు. నీ స్వరూపము సుఖస్వరూపము, నీ స్వరూపము ఆనంద స్వరూపము. నీవు దుఃఖరహితుడివి, నీవు ఇండిపెండెంట్గా ఉన్నావు, నీవు స్వతంత్రుడివి, నీవు బంధరహితుడివి, నీకు ఏ బంధము లేదు. అందుకే భగవాన్ అంటారు, ఏ పరిస్థితి వచ్చినా పోయినా వచ్చేదాన్ని పోయేదాన్ని చూస్తూ ఉండండి. ఎందుకంటే నీవు అది కాదు కదా. నీవు విడిగా దాన్ని చూడటం నేర్చుకుంటే అది నిన్ను బాధించదు, ఆ దుఃఖము నశిస్తుంది. అందుకే ఒక సందర్భంలో ఇట్టా చెప్తారు, నీకు ఏదన్నా కోపం వస్తే ఆ కోపాన్ని నీవు విడిగా ఒక దృశ్యంగా చూడటం నేర్చుకో, ఎందుకంటే అది నీవు కాదు కాబట్టి ఆ దుఃఖము వెంటనే నశిస్తుంది, ఆ కోపము కూడా వెంటనే నీకు నశిస్తుంది అంటారు. ఎందుకంటే అందరి హృదయంగా ప్రకా అందరిలోనూ హృదయంగా ప్రకాశించేదే ఆత్మ. ఆ నిష్కలంకమైన ఆనంద సాగరం అది. ఆకాశానికి లేని నీలి రంగు వలె బాధ కూడా ఊహలో తప్ప ఇంకెక్కడా లేదు. నీ అసలు స్వరూపము అది కాదు. అజ్ఞానాంధకారం ద్వారా సమీపింపలేని జ్ఞానభాస్కరుడు అది ఆనందంగా వెలుగుతుంది. సూర్యప్రకాశంలో చీకటి లేనట్టు జ్ఞానభాస్కరుడులో అసలు అజ్ఞానానికి చోటు లేదు, అవిద్యకి చోటు లేదు, దుఃఖానికి చోటు లేదు. అది స్వయం ప్రకాశమై ఆనందంగా వెలిగిపోతూ ఉన్నది. కానీ దుఃఖము అవాస్తవమైన భావం వల్ల ఏర్పడే భ్రమ మాత్రమే. అది కేవలము ముత్యపు చిప్పలో వెండి వలె ఉంటుంది. అది తాత్కాలిక సత్యం అయినా సరే అది భ్రమ మాత్రమే. ఒక ఎండమాములు లాంటిది. నీకు దూరంగా ఆ సూర్యుని యొక్క కిరణాలు రిఫ్లెక్షన్ అక్కడ పడి అక్కడ నీటి కుంట ఏర్పడుతుంది. అక్కడ నీరు ఉంది అని అనుకుంటావు దూరం నుంచి. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఏ నీరు ఉండదు. అదే ఎండమాములు అంటాము మనం. కాబట్టి ఇక్కడ ఆ ఉన్నట్టుగా భ్రమను కలగజేస్తుంది. ఆ దుఃఖం కూడా అంతే, అది కూడా ఒక భావన, ఉన్నట్టుగా భ్రమని కలగజేస్తుంది. ఒక illusion, ఒక మాయ, నీలో నుంచే ఒక సృష్టి, ఒక మాయ కల్పితం. అది ఆ మాయా కల్పితము నీ మనస్సు సృష్టించింది, ఈ యొక్క అహంభావము సృష్టించినది, లేనిది ఉన్నట్లుగా భ్రమని కలగజేస్తుంది. అదే అసత్యమైన భ్రమే, దానిని అనుభవిస్తుంది. అంటే ఏదైతే ఆ భ్రమని కలగజేస్తుందో ఆ దుఃఖము అదే అనుభవిస్తుంది, నీవు కాదు, ఇంకెవరూ కారు. ఆత్మయే ఆనందం ఇక్కడ. దానిని గమనిస్తే జీవితంలో బాధ అంటూ ఉండదు. ఈ దేహమే నేను అనే భ్రమే ఈ వేదనకి, ఈ దుఃఖానికి కారణము. వాడు ఉన్నాడేమో చూడు అనేది ఇక్కడ నేనెవరన్న విచారణ. ఈ దుఃఖము ఈ శరీరానికి, ఈ మనస్సుకే, ఇవి బాధపడుతున్నాయి అంటున్నావు కదా, కానీ ఈ ప్రశ్నలని అవి అడుగుతున్నాయా? ఇప్పుడు శరీరము నాకు దుఃఖం వేస్తుంది, నాకు నొప్పి పుడుతుంది అని శరీరం చెప్పట్లా. ఇక్కడ ఆ ప్రశ్నలు వేసేది ఎవరు? ఈ శరీరానికి మనస్సుకి ఆవల ఉన్నవాడు కాదు. ఎందుకంటే నీవు నిద్రలో ఉండగా ఈ లోకం కానీ అందులోని క్షోభ కానీ నీకు తెలియలేదు. ఇప్పుడు మేల్కొని ఉన్న స్థితిలోనే ఆ ఎరుక ఉంది. అవి పట్టని స్థితిలోనే ఉండు. అంటే ప్రపంచం గురించి ఎరుక లేనప్పుడు ప్రపంచపు బాధలు పట్టవు నీకు. నీవు నిద్రలో వలె ఆత్మలో సంసితమైతే ప్రపంచము దాని బాధలు నిన్నే విధంగానూ ప్రభావితం చెయ్యవు. అందువల్ల అంతర్ముఖం అవ్వు, లోపల చూసుకో, ఆత్మని గ్రహించు, అప్పుడు ప్రపంచము దాని దుఃఖము అంతమవుతాయి అంటారు రమణులు. నిజానికి ప్రపంచం బయట లేదు. నీవు తప్పుగా నీ దేహంతో తాదాప్యము చెంది ఉండటం వల్ల ప్రపంచం నీకు బయట ఉన్నట్టు కనపడుతుంది. అందులోని దుఃఖము కూడా నీకు కనపడుతుంది. కానీ అవి వాస్తవం కావు. అవి నీలోని భావాలు మాత్రమే. సత్యమేదో అన్వేషించు, ఈ అసత్యాన్ని వదిలించుకో అంటారు రమణులు. కాబట్టి ఇక్కడ నీవు చేయవలసిన నీ కర్తవ్యము ఉండటమే, ఇదిగా అదిగా ఉండటం కాదు. నేను నేనైన నేను అన్నది వాస్తవన్నంతా చెబుతుంది. నిశ్చలంగా ఉండు అనేది ఇక్కడ పద్ధతి. నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా ఏ నామమైనా నీకు చిక్కును తెచ్చిపెడుతుంది. అంటే ఈ నామరూపాలే నీకు ఈ దుఃఖాన్ని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. అంతకన్నా తేలికైనదేమిటి? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక అంటారు రమణులు.
ఇక్కడ నీ గురించిన సత్యాన్ని పరిశీలించడం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి అంటారు రమణులు. ఎందుకంటే ఎప్పుడూ ఆ హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ. అదే నీ స్వరూపము, అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే, అదొక్కటే సత్యము. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.